వన్ వీక్ బ్యాక్ అమరావతిలో నిర్మాణం అవుతున్న ఐకానిక్ టవర్స్ గురించి ఒక వీడియో చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ వాటి నిర్మాణం గురించి చాలా ఇంట్రెస్టింగ్గా గమనిస్తున్నారు అని చెప్పి. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డీవాటరింగ్ పనులు చేసింది. ఆ పనులు చేసి ఆపేసింది. ఇంకా మూమెంట్ ఏమీ కనిపించట్లేదు అని చెప్పి ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ అక్కడ పనులు స్టార్ట్ అవడం జరిగింది. ఆ డీవాటరింగ్ పనులు ఏవైతే జరిగాయో ఆ ఐకానిక్ టవర్స్ 5 టవర్స్ దగ్గర డ్రై అయిపోయిన ఏరియా ఉంటుంది కదా, ఆ బురద బురదగా ఉండేది ఆ ఏరియా అంతా. ఆ బురద ఇప్పుడు డ్రై అయిపోయి మట్టిగా ఉన్నది కాబట్టి ఆ రాఫ్ట్ ఫౌండేషన్ ఏదైతే వేసారో ఆ రాఫ్ట్ ఫౌండేషన్ దగ్గర ఉన్నటువంటి మట్టిని అంతటిని ప్రస్తుతానికి క్లియర్ చేస్తున్నారు. ఇంకా టెండర్లు అయితే ఖరారు అవ్వలేదు, వాటి నిర్మాణానికి టెండర్లు అయితే ఖరారు అవ్వలేదు. కానీ ఈలోపే మట్టిని క్లియరెన్స్ చేసి త్వర త్వరగా పనులు చేయడానికి, టెండర్లు ఖరారైన తర్వాత త్వర త్వరగా పనులు మొదలు పెట్టడానికి ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి మట్టిని, గతంలో ఉన్నటువంటి కొన్ని ఐరన్ రాడ్స్, అక్కడ ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్ అంతా తొలగించేసి క్లియరెన్స్ చేసుకుంటున్నారు. అదేవిధంగా పక్కన కూడా లైట్ లైట్గా వాటర్ ఉంది, ఆ వాటర్ని కూడా చిన్న మోటార్లు పెట్టి బయటకు తోడేస్తారని చెప్పి తెలుస్తుంది. అసలు అమరావతిలో పనులు లేట్ అవడానికి గల కారణం మంత్రి నారాయణ గారు మాట్లాడడం జరిగింది ఆ విషయం మీద.
అనేక హర్డిల్స్ ఉన్నాయి. ఎందుకంటే 2014-19లో ఎవరికైతే టెండర్లు ఇచ్చామో అవి రాజధాని కట్టినప్పుడు వాళ్ళు క్యాన్సిల్ చేస్తుంటే ఇబ్బంది లేదు కాదు, వాళ్ళు టెండర్లు క్యాన్సిల్ చేయాలి, అట్నే ఉంచేశారు.
యాక్చువల్గా గతంలో 2014లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని రాజధానిగా చేసి అక్కడ కొన్ని నిర్మాణాలు చేపట్టి అభివృద్ధి చేయాలనుకున్నారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్. దాంట్లో భాగంగానే కొంతమందికి టెండర్లు పిలిచారు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు అక్కడ. అవే ఇవి ఏది ఐకానిక్ టవర్స్ కానీ, హైకోర్టు కానీ, లేకపోతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, ఈ పనులు కొంతమందికి కాంట్రాక్ట్లు ఇచ్చి పనులు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, అమరావతిని పూర్తిగా నట్టేట ముంచేసింది. యాక్చువల్గా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో ఇచ్చినటువంటి టెండర్ని క్యాన్సిల్ చేయలేదు. టీడీపీ గవర్నమెంట్ ఏదైతే టెండర్లు ఇచ్చిందో ఆ టెండర్ని క్యాన్సిల్ చేయలేదు, పనులు ఆపేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా టెండర్లు పిలిచేసి పనులు ఇచ్చేస్తే అది లీగల్ ఇష్యూ అవుతుంది. ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఐకానిక్ టవర్స్ సంబంధించిన టెండర్ పనులు నాకు అప్పచెప్పారు 2014లో. నేను తీసుకున్నాను, 100 కోట్లు ఎంతో గవర్నమెంట్ నాకు ఇచ్చింది. పనులు స్టార్ట్ చేశాను, రాఫ్ట్ ఫౌండేషన్ ఇవన్నీ వేసాను, పనులు స్టార్ట్ చేశాను. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఆపేసాను. గతంలో నాకు ఏవైతే టెండర్లు ఇచ్చారో ఆ టెండర్లను క్లోజ్ చేయకోకుండా కొత్త వాళ్ళని పిలిచేసి టెండర్లు ఇచ్చేసి వాళ్ళకి పనులు అప్పచెప్పేశారు అనుకో, నేను లీగల్గా వెళ్తే మాత్రం అక్కడ ఏవైతే పనులు జరుగుతున్నాయో అవి ఆగిపోయే ప్రమాదం ఉంటుంది, మళ్ళీ మొదటికే మోసం వస్తుంది. అందుకని ఈ ఇష్యూలన్నీ లేకోకుండా చేయటానికి 8 నెలలు 9 నెలల కాలం పట్టింది. అందుకనే ఆలస్యం అవుతుంది అని చెప్పి మంత్రి నారాయణ గారు మాట్లాడడం జరిగింది. అలాగే అమరావతికి సంబంధించి 42 పనులకి టెండర్లు పిలవడం జరిగింది, వాటి క్లియరెన్స్ కూడా రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మేబీ మే ఫస్ట్ వీక్లో అమరావతి రావటం జరుగుతుంది, మళ్ళీ శంకుస్థాపన చేయడం జరుగుతుంది, ఆ తర్వాత పనులు ఊపందుకుంటాయి అన్నట్టు ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రాజధాని అమరావతి విషయంలో వైసీపీ ఒక్క తప్పు కాదు, వందల తప్పులు చేసుకుంటూ వెళ్ళింది. ల్యాండ్ పుల్లింగ్ జరిగిందని చెప్పి అదొక ఆరోపణ చేశారు. దాంట్లో ఏ విధమైన స్పష్టత చూపించలేకపోయారు. తప్పులు ఎక్కడ జరిగినాయి, ఎవరు మోసం చేశారు అన్నది ప్రూవ్ చేయలేకపోయారు. టెండర్లు ఖరారు చేసిన వాళ్ళకి క్లోజ్ చేయలేదు, ఆ టెండర్లు అలాగే అట్టిపెట్టి ఉంచారు. దానివల్ల ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి టైం కిల్ అయిపోతుంది. అదేవిధంగా మూడు రాజధానులు అని చెప్పి ఏ రాజధాని లేకుండా రాష్ట్రానికి చేసి పడేశారు. ఆ ఐకానిక్ టవర్స్ నిర్మాణం ఏదైతే ఉందో, మొన్నేమో వాటర్ తోడారు, ఇప్పుడు మట్టి బయటకు తోడుతున్నారు. ఎత్తు పోసుకున్నట్టు అవుతుంది ప్రతి పని. రాష్ట్రంలో ఎక్కడ రాజధానికి సంబంధించి ఈ బిల్డింగ్ కట్టాము అని చెప్పి ఎక్కడా ఒక పని కూడా చేయలేదు వైసీపీ వాళ్ళు. ఆ ఋషికొండ మీద పెద్ద ప్యాలెస్ ఒకటి కట్టుకున్నారు, అంతకు మించి ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాజధాని విషయంలో చాలా సీరియస్గా పనిచేస్తుంది. పనులు అయితే లేటుగా ఉన్నప్పటికీ ఏ పని చేసినా మళ్ళీ తిరిగి వెనక్కి చూసుకోకూడదు అనే ఉద్దేశంతోనే పని చేసేటట్టు వాళ్ళ వ్యవహారం ఉంటుంది. ఈ ఐకానిక్ టవర్ల నిర్మాణం కూడా త్వరలోనే ఫాస్ట్గా కంప్లీట్ చేసే అవకాశం ఉంది. మేబీ 2028 కల్లా ఈ ఐకానిక్ టవర్స్ పూర్తిగా కంప్లీట్ అయిపోతే అక్కడ ఎంప్లాయీస్ అందరూ వెళ్ళి వర్క్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.